కారణం ఏంటంటే దీనికి పదోన్నతి వచ్చింది. స్కూల్ అసిస్టెంట్గా పదోన్నతి పొందినటువంటి విశ్వనాథం గారికి ఈ సందర్భంగా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ మరి వేయండి ఎంఈఓ గారిని. అమ్మా తిరిగేసేస్తున్నారు. క్లాప్స్ కొట్టండి గట్టిగా. మరి స్కూల్ అసిస్టెంట్గా రే ఇప్పుడు అలా thank you Viswanatham గారు. మరి మీ పిల్లల నుంచి సత్కారం అందుకున్నట్టే, అలాగే మా స్టాఫ్ నుంచి కూడా. మరి ఇప్పుడు ఏంటంటే ప్రతిస్పందన ఎవరి నుంచి? సన్మాన గ్రహీత విశ్వనాథం గారు రెండు విషయాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
గుడ్ మార్నింగ్ అండి అందరికీ కూడా. మాత్రమే కాదు, మన స్కూల్ స్టాఫ్ అందరూ కృషి. ఎందుకంటే ఎన్సీసీ తీసుకొచ్చాం కానీ మనకు అన్ని కోఆపరేషన్ చేశారు కాబట్టి అందరినీ కూడా ఎంకరేజ్ చేస్తే 11 మంది 10th class పిల్లలు ఎన్సీసీలో, ముగ్గురు ఏమో ఇందులో పాలిటెక్నిక్ ఇద్దరు, 5 అప్లై చేశారు. మిగిలిన వాళ్ళు బుల్లే కాలేజీ కొంతమంది, కృష్ణా కాలేజీ కొంతమంది, విజయనగరం ఎంఆర్ కాలేజీ కొంతమంది, అలాగా స్ప్రెడ్ అయ్యారు. కాబట్టి ఎన్సీసీ గురించి అయితే ప్రత్యేకంగా చెప్పేది లేదు. మీరు ప్రత్యేకంగా మీరు కష్టపడితేనే మీకు ఫలితం, మేము ఎంత కష్టపడినా ఫలితం రాదు. అలాగే వాళ్ళు కూడా టైం ప్రకారం వచ్చారు, టైం ప్రకారం వెళ్ళారు. Thank you.
Under 19 మన నేషనల్ లెవెల్లో ఆయన రిప్రజెంట్ చేశాడు. వాడి పేరు హరికుమార్ అట. 10th class అమ్మా. వాలీబాల్ పొడవుగా ఉంటాడు కదా, వాలీబాల్లో నేషనల్ లెవెల్లో రిప్రజెంట్. ఆ పాఠశాల ఉపాధ్యాయులు చిన్న చిరు సత్కారాన్ని చేస్తున్నారు. సరే గట్టిగా పట్టండి రా. ఇంకా మరి బోల్డ్ అని అవార్డు తీసుకొచ్చాడు మనకి పిల్లలకి. బోల్డ్ని నేషనల్ లెవెల్లోనూ స్టేట్ లెవెల్లోనూ బోల్డ్ అంతమంది విద్యార్థులు సెలెక్ట్ అయ్యారంటే దీనికి ముఖ్య కారణం సున్నాన్ మాస్టర్ గారు. మరి ఈయన అంటే ఇప్పుడు ఈ సందర్భంగా చెప్పకూడదు, కానీ ఆయన ట్రాన్స్ఫర్ అయ్యారు, బదిలీ అయ్యారు. అయితే మన పక్క పాఠశాలకే మధురా నగర్ హై స్కూల్లో వ్యాయామ ఉపాధ్యాయుడిగా వెళ్ళారు. కానీ ఆయన మనసంతా ఇక్కడే ఉంది. కానీ అక్కడ డ్యూటీ చేయాల్సిన ఆవశ్యకత ఏర్పడింది. సో ఎనీవే, ఈ సందర్భంగా హార్టీ కంగ్రాచులేషన్స్ ఉన్నాయి. మరి ప్రతి సందర్భంలోనూ ప్రతి యాక్టివిటీలోనూ మాకు ఒక సోదరుడిగా, మంచి సోదరుడిగా ఈ పాఠశాలకి వెన్నుదన్నుగా ఎప్పుడూ నిలిచి ఉండేవాడు సునంద్.
మన ఎంఈఓ గారు మేడం గారికి, అలాగే ప్రధానోపాధ్యాయులకి, అలాగే మన స్టాఫ్ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ స్కూల్లో 2009లో మేము జాయిన్ అయ్యామండి. 2009 నవంబర్ 23. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అప్పుడు చాలా భయంకరమైన పరిస్థితిలో ఉన్నప్పుడు కూడా ఈ స్కూల్ గోడలు కూడా లేవు. అప్పటి నుంచి కూడా మేము ఈ స్కూల్ని ఒక ఉన్నతమైన స్కూల్లా తీసుకొచ్చి చాలా విజయాలు సాధించాము. స్పోర్ట్స్లో కానీ అలాగే చాలా యాక్టివిటీస్లో మాకు చాలా దన్నుగా ఉండే అప్పుడు ఉపాధ్యాయులు అలాగే అందరూ కూడా హెచ్ఎం గారు అందరూ కూడా సహకరించారు. అలాగే ఈ స్కూల్లో జాయిన్ అయిన అందరూ కూడా మంచి విజయాలు సాధిస్తారు. ఇది మంచి స్కూలు. ఈ స్కూల్లో అడుగుపెట్టిన అందరూ కూడా బ్లెస్సింగ్స్ బాగా ఉంటాయని నేను నమ్ముతుంటాను. అలాగే కూడా ఇంకా రాబోయే కాలంలో మంచి విజయాలు సాధిస్తారు. అలాగే మన మంచి హెచ్ఎం గారు కూడా మీకు వచ్చారు, రాధాకుమారి గారు మేడం గారు, మీకు చాలా ధన్యవాదాలు. అలాగే ఈ స్టాఫ్ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశాన్ని మరొకసారి
స్కూల్ స్టాఫ్తో అయిందా? ఓకే.
కోటి బుడతీరా కోటి.